గణేష్ ఉత్సవాల హడావిడిలో ఇది మర్చిపోకండి, మీ గణేష్ మండపానికి ఫ్రీ కరెంట్ అండి. అటు తెలంగాణ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అనౌన్స్ చేసేసి ఫ్రీగా కరెంట్ ఇస్తామని. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా కానీ మన సాంప్రదాయం మన కోసం చేసుకుంటున్న ఇలాంటి వేడుకలకి గవర్నమెంట్ నుంచి కూడా కొంత సపోర్ట్ ఇవ్వాలి, ఇబ్బంది పడకూడదు అని. అయితే ఎవరికి అంటారేమో, ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళకి, అంటే అప్లై చేసేసుకోండి, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నట్టుగా ఎన్ఓసి అండి, అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. అంటే మీ విగ్రహం సైజ్ ఎంత, ఎంత ఎత్తులో పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, అంతే. అంతకుమించి ఏమీ చూడరు వాళ్ళు. అంటే మరీ జనానికి ఇబ్బంది పెట్టకూడదని తప్పించి వేరే ఏమీ కాదు. అంటే ఎన్ని విగ్రహాలు పెడుతున్నారో ఒక అంచనా కూడా రావాలి. రేపు మళ్ళీ ఇమ్మర్షన్ ఉంది కదండి, నిమజ్జనానికి పోలీసులు ఏర్పాట్లు చేసుకోవాలి. ఇలాగ ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీయే, కొద్దిగా చిన్న ఫీజు ఏదో పెడితే పెట్టుండొచ్చు. సో మరి ఏపీలో ఉన్నవాళ్ళు ganeshutsav.net అని చెప్పి అక్కడ అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ ఉన్నవాళ్ళు డైరెక్ట్గా పోలీస్ వెబ్సైట్లోనే ఆప్షన్ ఇచ్చేసారు, అక్కడ వెబ్సైట్ అప్లై చేసుకోవచ్చు. సో మరి ఎన్ఓసి సర్టిఫికేట్ చూపించి మళ్ళీ ఫ్రీ కరెంట్ ఎక్కడ అని మీకు డౌట్ రావచ్చండి. ఏఈ గారు అంటే ఫ్రీ కదా అని చెప్పి మనం లైన్ మీద వైర్లు వేసి లాక్కోవడం మంచిది కాదు. కరెంటు ఏఈ గారు, లైన్మెన్ గారు ఉంటారు కదా, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే అయిపోతుంది. వాళ్ళే వచ్చి మొత్తం అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. అలా అని మరీ పొలోమని విచ్చలవిడిగా ఎంత కావాలంటే అంత వాడుకోవడం కూడా పద్ధతి కాదు కదా. ఒక లిమిట్ పెడతారండి. ఆ లిమిట్ అయితే ఇక్కడ ఇవ్వట్లేదు, కానీ నేను ఒక లిమిట్ పెట్టి ఆ లిమిట్లో చక్కగా ఈ నవరాత్రులు హాయిగా చక్కగా చేసుకోండి అని చెప్తారు. సో మరి విగ్రహం తీసుకొచ్చే హడావిడిలో కొంతమంది, మంటపాలు తయారు చేసే హడావిడిలో కొంతమంది, చందాలకు వెళ్ళే హడావిడిలో కొంతమంది, మామూలుగా ఉండదు కదా, కుర్రకారంతా కూడా ఈ పనిలోనే ఉంటారు. మరి ఈ పనిలో ఉన్న వాళ్ళకి ఇది కూడా షేర్ చేయండి. మీ ఇంటికి వచ్చి చందా అడుగుతారు, మన ఇష్టం ప్రకారం చక్కగా చందా ఇస్తాం, మనం కూడా వెళ్ళి పాల్గొంటాం కదా. మరి ఇదైతే కరెంటు బిల్ చాలా వస్తుందండి. ఈ 9 రోజులు కరెంటు బిల్లు వేలల్లో వచ్చే అవకాశం ఉంది. మరి ఈ వేలు కూడా సేవ్ అవుతాయి కదా, దాన్ని గణేష్ ఉత్సవానికి కేటాయించుకుంటారు. ఈ డబ్బులను కూడా దానికి కేటాయించుకుంటే ఇంకాస్త అంగరంగ వైభవంగా చేయొచ్చు కదా అని చెప్పి ఈ సమాచారం ఇస్తున్నాను. సో మరి మీకేమనిపించింది కామెంట్లో చెప్పండి. ఇలాంటి అవకాశాలు కూడా షేర్ చేద్దామండి, చేద్దాం. Thank you.